అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వారందరికీ కూడా మరి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసిందండి. మరి వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాము. ఎవరికైతే ఈ నెల అంటే ఫిబ్రవరి 1 నుంచి పెన్షన్ వస్తుందో, ఎవరికైతే రాదన్న విషయాన్ని మనం ఈరోజు వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుందన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెన్షన్ల అంశంపై సీరియస్గా ఫోకస్ పెట్టిందండి. అనర్హుల ఎరివేత కోసం తనిఖీలు కూడా మొదలుపెట్టేసిందనమాట. మొన్నటి వరకు హెల్త్, మంచానికి పరిమితమైన వారి కోటాలో పెన్షన్ అందుకున్న వారి పెన్షన్ల తనిఖీ చేశారు. వీరితో పాటుగా దివ్యాంగుల కేటగిరీలో అర్హత లేని వారిని గుర్తించే పనిలో ఉంది. దివ్యాంగుల కేటగిరీలో అనర్హులు ఉన్నారంటూ భారీగా ఫిర్యాదులు రావడంతో వీటిని తనిఖీ చేయాలని చెప్పి నిర్ణయించిన సంగతి అందరికీ తెలిసిందేనండి. ఈ మేరకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ దివ్యాంగ కేటగిరీలో పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ యంత్రాంగం పరిశీలించనుందనమాట. దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు అందుకుంటున్న వారిలో ఆయా ఆసుపత్రుల వైద్య పరీక్షలు చేస్తున్నారండి. ఈ మేరకు సంబంధించి సిబ్బంది రోజుకు 200 మంది చొప్పున పరీక్షలు నిర్వహించనున్నారు. దివ్యాంగ కేటగిరీలో పెన్షన్లు అందుకుంటున్న వారిని 4 కేటగిరీలో ఎవరెవరు ఏ తేదీలో ఈ పరీక్షలకు హాజరు కావాలో ముందుగానే సమాచారం అందిస్తున్నారండి. అయితే ఈ నెల 22 నుంచి 30 వరకు పీజీ వైద్య విద్యార్థులు పరీక్షలకు ఇన్విజిలేటర్లుగా బాధ్యతలు నిర్వహించాల్సి ఉంది. దీంతో ఫిబ్రవరి 1 నుంచి పెన్షన్దారుల యొక్క పరిశీలన చేపట్టనున్నారు. పెన్షన్ తీసుకునేవారు ఖచ్చితంగా పరీక్షలకు వెళ్లాల్సి ఉంటుందండి. ఒకవేళ వెళ్ళకపోతే కనుక మీ యొక్క పెన్షన్ అనేది వెంటనే రద్దు చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఎవరు మరి ఈ తప్పు చేయవద్దు అని చెప్పి చెప్తున్నారండి. ఒకవేళ ఏదైనా తేడా వస్తే మాత్రం మీ పెన్షన్ అనేది ఆగిపోతుందన్నమాట. ఈ తనిఖీలు చేయనున్న టీంలో general physician, orthopaedic, ENT, ophthalmologist ఉంటారు. అలాగే నలుగురు సహాయక వైద్యులు కూడా ఈ పెన్షన్ల పరిశీలనలో పాల్గొంటారండి. ఈ డాక్టర్లు ఇచ్చే నివేదికలపై 2 ఆసుపత్రుల పర్యవేక్షకులు అంటే ఎంఆర్ఓ విధుల్లో ఉన్న వైద్యులు ఖచ్చితంగా సంతకాలు చేయాల్సి ఉంటుంది. పెన్షన్ల అనర్హుల ఏరివేత కోసం వైద్యులకు ప్రత్యేక పరిశీలన కూడా చేయబోతున్నారన్నమాట. ఇప్పటికే ప్రభుత్వం ఆరోగ్య పెన్షన్ లబ్ధిదారుల పరిశీలన పూర్తి చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా గుండె జబ్బులు, పక్షవాతం, డయాలసిస్ చేయించుకుంటున్న వారు, తలసేమియా, ఇతర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ప్రభుత్వం నెలకి 15,000 రూపాయల చొప్పున పెన్షన్ అందజేస్తున్న సంగతి అయితే అందరికీ తెలిసిందేనండి. అయితే గత ప్రభుత్వ హయాంలో కొందరు అనర్హులకు ఈ కేటగిరీలో పెన్షన్లు తీసుకుంటున్నారనే ఆరోపణలు వచ్చాయి. దీనిపైన వైద్య నిపుణులు లబ్ధిదారుల దగ్గరకు వెళ్ళి ఈ పెన్షన్లు పరిశీలించి నివేదికలను రూపొందిస్తున్నారు. ఇక దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్ల తనిఖీపై ప్రభుత్వం ఫోకస్ పెట్టిందండి. అంతేకాదు, ప్రభుత్వం చేపట్టిన ఈ తనిఖీలు పూర్తయిన తర్వాత మళ్ళీ ర్యాండమ్గా పునః పరిశీలన చేసేందుకు మరో వైద్య బృందాన్ని నియమించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించిన సంగతి అందరికీ తెలిసిందే. అర్హత లేకపోయినా కానీ పెన్షన్ తీసుకునే వారి విషయంలో ప్రభుత్వం చాలా కఠినంగా, సీరియస్గా వ్యవహరిస్తోందండి.
అదే క్రమంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందజేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. మరోవైపు తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలకు కూడా పెన్షన్లు అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించిందండి. కాబట్టి ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఉన్నారో వారందరికీ కూడా మరి పెన్షన్ అనేది ఇవ్వబోతున్నారనమాట. దీంతో పాటుగా కొత్తగా ఎవరైతే పెన్షన్లు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సామాజిక పెన్షన్ అంటే వితంతు పెన్షన్, వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, వారందరికీ కూడా మరి పెన్షన్లు అనేవి కొత్త పెన్షన్ల కోసం అవకాశం అయితే కల్పించబోతున్నారండి. మనకి ఫిబ్రవరి నెలలో కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికైతే ఈ యొక్క దరఖాస్తులు అయితే ఓపెన్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెన్షన్లు కావాలి, అలాగే 50 సంవత్సరాల పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా మనకి ఫిబ్రవరి నెలలో కొత్త పెన్షన్లు ఇవ్వడానికి అయితే సన్నాహాలు అయితే జరుగుతున్నాయండి. అంటే మనకి ఫిబ్రవరి నెలలో దరఖాస్తులు అయితే తీసుకోవడం జరుగుతుంది. దరఖాస్తులు పెట్టుకున్న తర్వాత వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి అర్హత గల ప్రతి ఒక్కరికి కూడా మరి మార్చి 1 నుంచి కొత్త పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అంటే మనకి ఫిబ్రవరి నెలలో వెరిఫికేషన్ అనేది జరుగుతుందండి. కొత్తగా దరఖాస్తులు అయితే తీసుకుంటారనమాట. ఎవరికైతే పెన్షన్ కావాలో ఎలాంటి పెన్షన్ అయినా కానీ మీరు ఫిబ్రవరి నెలలో అప్లై చేసుకోవచ్చు. ఫిబ్రవరి నెలలో అప్లై చేసుకున్న వెంటనే మీకు 15 రోజుల్లో వెరిఫికేషన్ అనే ప్రాసెస్ అనేది పూర్తి చేసి మీకు మార్చి 1 నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేవి జారీ చేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రజలు ఉన్నారో, ఎవరికైతే పెన్షన్కి అర్హత కలిగిన వారు ఉన్నారో వారందరికీ కూడా ఫిబ్రవరి నెల యొక్క పెన్షన్ గురించి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారంట. మరి ఇదండి వాళ్ళ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.